మరి ఇవాళ ఇందాక టీవీలో చూసా, మరి జగన్మోహన్ రెడ్డి గారు కాకినాడ మీటింగ్లో సంవత్సరం క్రితం ఇంప్లిమెంట్ చేయవలసిన వాగ్దానాన్ని ఈరోజు ఇంప్లిమెంట్ చేసి చెప్పారు. అక్కడ నా కుటుంబంలో కూడా చిచ్చు రేపాలని చెప్పి చూస్తున్నారు అని. ఎవరు రేపారు చిచ్చు? మీ చెల్లెలికి ఆస్తి ఇవ్వద్దు అని చెప్పి ఎవరైనా చెప్పారా? మీ చెల్లెలకి ఎంపీ సీట్ ఇవ్వద్దు అని ఎవరైనా చెప్పారా? ఎన్నికల్లో వాడుకున్నది మీరు, వారికి అన్యాయం చేసింది మీరు, మధ్యలో ఎవరో చిచ్చు ఎలా పెడతారు అంటే, మరి షర్మిల తను వేరే పార్టీలో జాయిన్ అయితే అది మీ పార్టీలో ఎవరో పెట్టిన చిచ్చు ఎందుకు అవుతుంది? ఆవిడ కాంగ్రెస్ పార్టీలో చేరతానంది, చేర్చుకున్నారు. చేర్చుకుంటే కాంగ్రెస్ పార్టీ మీ కుటుంబంలో చిచ్చు పెట్టినట్టు ఎందుకు అవుతుంది? ఏది జరిగినా సరే మీకేదో ఎవరో అన్యాయం చేసినట్టు, మీకు మీరే అన్యాయం చేసుకున్నారు, మీకు ఇంకెవ్వరూ అన్యాయం చేయలేదు. జగన్మోహన్ రెడ్డి గారు స్వయం కృతాపరాధమే మీరు చేసుకున్నారు. ప్రజలు ఇచ్చిన బంగారం లాంటి అవకాశాన్ని, బంగారు పల్లెంలో మీకు ఇచ్చిన అవకాశాన్ని మరి మీరు కాలరాశారు. దానికి ప్రతిపక్షాలని నిందించి మరి మళ్ళీ అదే పాట, మళ్ళీ పవన్ కళ్యాణ్ గారి మీద ఆ కాకినాడలో మళ్ళీ దుమ్మెత్తిపోశారు. అదే ఈనాడు, అదే ఆంధ్రజ్యోతి, అదే TV5, అదే డైలాగులు. కొత్త డైలాగ్ ఏంట్రా అంటే వాళ్ళ నా కుటుంబంలో చిచ్చు పెట్టాలని చూస్తున్నారు అనేది ఒకటే కొత్త డైలాగు. సరే, యథాప్రకారం జనాలు వారి శక్తి వంచన లేకుండా మరి ఎంత బలవంతంగా తరలించినప్పటికీ మరి వారి శక్తి వంచన లేకుండా జంపింగ్ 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 పారిపోతున్న వయోవృద్ధులను చూసాం. మరి పొద్దున్న అనగా తీసుకొచ్చేసి మరి 1 గంట దాకా మీటింగ్ ఆఫ్ చేయకపోతే మరి అందరూ మా గోదావరిలో మేము 11ంటికి తినేస్తాం భోజనాలు, మీరేమో 9:30 తీసుకొచ్చి అక్కడ ఎట్టేసి బంధించి బలవంతంగా మీ ప్రబోధనలు వినాలి అంటే ఎక్కడ కుదురుద్ది? వెళ్ళిపోతారు. 12 అయ్యేటప్పటికి మొదలెట్టేశారు వెళ్ళిపోవటం, ఓ వెళ్ళిపోతున్నారు. మీ సాక్షిలో చూపెట్టలేదు తప్ప మిగిలిన ఛానల్లో చాలా స్పష్టంగా చూపెట్టారు, అందరూ వెళ్ళిపోతున్నారు. సో పరాజయం తథ్యం.